కొంచెం ముందుకెళ్తే ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు ఉంటుంది. ఇప్పుడేమో ప్రజెంట్ ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ఉన్నాం. మూడు రాష్ట్రాల మైలురాయి సీలేరు శబరి సంగమం అని ఈ ప్రాంతాన్ని అంటారు. చూడండి, ఈ రెండు నదులు ఇదిగోండి ఇక్కడ కలుస్తున్నాయి. కూనవరం సమీపంలో శబరి నది గోదావరిలో కలిసే ప్రాంతం అదిగో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాము. ఈరోజు మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాన్ని చూడడానికి వెళ్తున్నాను. అదేవిధంగా గోదావరి నదిలో కలిసే గోదావరికి ఉపనది అయిన శబరి నది, శబరి నదికి ఉపనది అయిన సీలేరు నది, ఈ మూడు నదులు కలిసే ప్రాంతం కూడా ఉంటుంది. అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మీరు కూడా రండి చూద్దాం. ప్రజెంట్ చింతూరు సమీపంలో ఉన్నాం. మేము చింతూరు మీదుగా ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతానికి వెళ్ళాం. ఇది చింతూరు బ్రిడ్జ్ చూడండి. శబరి నది మీద చింతూరు దగ్గరలో నిర్మించిన బ్రిడ్జు ఇదే. ఈ చింతూరు పట్టణానికి సరిహద్దు ప్రాంతం 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతానికి వచ్చాం. ఈ బస్సులు ఒడిస్సా బస్సులే. ఇక్కడ నుండి జిల్లా కేంద్రానికి వెళ్తూ ఉంటాయి.
ఆంధ్ర ఒడిస్సా సరిహద్దులో ఉన్నాం ప్రజెంట్ మనం. అయితే ఇక్కడే సీలేరు నది, ఆ బ్రిడ్జి కిందనే సీలేరు నది వెళ్తుంది. ఈ నది శబరి నదిలో కలిసే ప్రాంతం సీలేరు శబరి సంగమం దగ్గరికి వెళ్దాం. ఈ శబరి నది కూనవరం సమీపంలో గోదావరిలో కలుస్తుంది. అది కూడా చూద్దాం. కొంచెం ముందుకెళ్తే ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు ఉంటుంది. ఇప్పుడేమో ప్రజెంట్ ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ఉన్నాం. ఇదిగోండి ఇక్కడి వరకు ఆంధ్ర, ఇక్కడ నుండి కొంచెం అటు ముందుకెళ్తే ఈ బ్రిడ్జి దాటితే బ్రిడ్జి మధ్యలోనే, ఇప్పుడు కరెక్ట్గా బ్రిడ్జి కూడా రెండు రాష్ట్రాలకు సరిహద్దులో ఈ బ్రిడ్జి ఉంది. ఆ ఒడిశా ప్రాంతం కూడా చూద్దాం.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం బ్రిడ్జి కింద సీలేరు నది పక్కలే ఉన్నాం చూడండి. ఒకసారి ఈ లొకేషన్ చూసి అటు వెళ్దాం.
ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతంలో ప్రవహిస్తున్న ఈ సీలేరు నది. ఇటు చూడండి, ఇక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది. ఇదే ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతంలో బ్రిడ్జి కూడా నిర్మించారు. బస్సు వెళ్తుంది కదా, అది ఒడిస్సా వెళ్ళే బస్సే.
ఈ బస్సులు మొత్తం ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి జిల్లాకి వెళ్తూ ఉంటాయి. జిల్లా కేంద్రం ఈ సరిహద్దు ప్రాంతం నుండి దాదాపు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మోటు గ్రామం ఒడిశా సరిహద్దు ప్రాంతంలో ఉండడం వల్ల జిల్లా కేంద్రం చాలా దూరంలో ఉంది. ఫ్రెండ్స్, ఈ సీలేరు నది గురించి కొన్ని విషయాలు ఒకసారి చూస్తే, ఈ సీలేరు నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జన్మించి ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ప్రవహిస్తూ చివరకు ఆంధ్ర ఒడిశా ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల సరిహద్దు భాగంలో శబరి నదిలో కలుస్తుంది ఈ సీలేరు నది. ఈ సీలేరు, శబరి ఈ రెండు నదులు కూడా గోదావరికి ఉపనదులు. అదేవిధంగా శబరి నదికి ఉపనది ఈ సీలేరు నది. ఈ సీలేరు నదిపై జల విద్యుత్ ఉత్పత్తి అధిక మొత్తంలో జరుగుతుంది. ముఖ్యంగా బలిమెర, డొంకరాయి,
మచ్చుకంటు, అదేవిధంగా ఎగువ సీలేరు, దిగువ సీలేరు విద్యుత్ కేంద్రాలు కూడా నిర్మించి అందులో దాదాపు కొన్ని వేల మెగావాట్ల విద్యుత్ కూడా ఉత్పత్తి చేస్తున్నారు. ఆ విద్యుత్ని ఒడిస్సా, ఆంధ్ర సమానంగా పంచుకొని కూడా అన్నిటికీ వినియోగిస్తుంది.
ఏ ఏ విద్యుత్ కేంద్రం నుండి ఎంత ఉత్పత్తి అవుతుందో ఒకసారి చూస్తే, మచ్చికంటు విద్యుత్ కేంద్రం నుండి 120 మెగావాట్లు, బలిమెల నుండి 51 మెగావాట్లు, ఎగువ సీలేరు, దిగువ సీలేరు నుండి 460 మెగావాట్లు, డొంకరాయి నుండి 25 మెగావాట్లు ఉత్పత్తి చేస్తున్నారు. నెక్స్ట్ ఒడిశా రాష్ట్రానికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఆంధ్ర నుండి ఒడిశా రాష్ట్రంలోకి వెళ్తున్నాం. జస్ట్ 30 సెకండ్లు మాత్రమే చూడండి. వెళ్ళాం, అడుగు పెట్టినాం. ఇది ఒడిశా రాష్ట్రం. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి ఒకసారి. Left side Motu, right side Malkangiri district. ఇది ఒడిశా రాష్ట్రంలోని ఒక జిల్లా కేంద్రం. ఇప్పుడు మనం వెళ్ళే మోటు గ్రామం ఒడిశా రాష్ట్రంలోని సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఒక గ్రామం. ఇటు ఆంధ్ర, అటు ఛత్తీస్గఢ్, మధ్యలో మోటు గ్రామం ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఆ పక్కలే రెండు నదులు కలిసే ప్రాంతం కూడా ఉంటుంది. వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, welcome to Odisha. Boat 1 kilometre, Kalimela 30, Malkangiri 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలా ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే మల్కాన్గిరి వస్తుంది. లెఫ్ట్ వెళ్తే మోటు గ్రామం వస్తుంది. మూడు రాష్ట్రాల సరిహద్దులో ఒక మైల్ రాయి కూడా ఉంటుంది. అది కూడా చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఈ ఆటో వస్తుంది కదా, ఇది ఛత్తీస్గఢ్ నుండి ఒరిస్సా వెళ్తుంది. ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దులో ఈ బ్రిడ్జి నిర్మించారు చూడండి. మనం ఇలా వచ్చాం, అటు ఛత్తీస్గఢ్ ఇటు మూడు రాష్ట్రాల సరిహద్దు చూసుకొని వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతానికి వచ్చాము. ఇదిగో చూడండి, ఇదే మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. మైలురాయి ఇక్కడే ఉంది చూడండి. ఇదే ఆంధ్ర, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల సరిహద్దు మైలురాయి ఇదే. మీకు క్లియర్గా చూపెడతాను, ఒకసారి చూడండి. మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో ఇదే చూడండి మైలురాయి. ఈ పక్కలే ఇదిగో చూడండి జాతీయ నాయకుల విగ్రహాలు ఉన్నాయి. ఇదిగోండి సుభాష్ చంద్రబోస్, మధుసూదన్ దాస్, లక్ష్మణ్ నాయక్, గోపబంద్ దాస్, ఇలా నలుగురు విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టారు. ఈ బ్యాక్ సైడే ఆంధ్ర సరిహద్దు, అక్కడ ఛత్తీస్గఢ్ ఇటు సైడు. ప్రజెంట్ మనం ఉన్నది ఇక్కడ ఒరిస్సా సరిహద్దు. ఇటు సీలేరు నది ఇది. ఇదిగోండి, ఇది సీలేరు నది. ఈ నది ఒరిస్సా నుంచి వస్తున్న ఈ శబరి నదిలో అదిగోండి అక్కడ కలుస్తుంది. రెండు నదులు ఇక్కడ కలిసి ఈ శబరి నది ఇలాగే ఆంధ్ర ప్రాంతం నుండి వెళ్ళి కూనవరం సమీపంలోనే గోదావరి నదిలో కలుస్తుంది. గోదావరికి ప్రధాన ఉపనదులలో శబరి నది ఒకటి. సీలేరు శబరి సంగమం అని ఈ ప్రాంతాన్ని అంటారు చూడండి. అయితే ఈ శబరి నదికి ఉపనది సీలేరు నది. ఈ రెండు నదులు కూడా గోదావరికి ఉపనదులుగా ఉన్నాయి. ఈ సీలేరు నది శబరి నదిలో కలిసిన తర్వాత ఈ శబరి నది ఆంధ్ర ప్రాంతం నుండి ప్రవేశించి అదేవిధంగా కూనవరం సమీపంలో గోదావరి నదిలో కలుస్తుంది. ఆ అద్భుతమైన దృశ్యాన్ని కూడా మీకు కూనవరం సమీపంలో చూపెడతాను. ఈ ప్రాంతాన్నే సీలేరు శబరి సంగమం అంటారు. రెండు నదులు కలయిక చూడండి. ఈ సీలేరు నది ఆంధ్ర ప్రాంతం నుండి ప్రవేశిస్తుంది. మోటు గ్రామ సమీపంలోనే ఈ ప్రాంతం ఉంటుంది.
ఇది శబరి నది. శబరి నది గోదావరికి ప్రధాన ఉపనదులలో ఒకటి ఈ శబరి నది. ఈ శబరి నది ఒరిస్సా రాష్ట్రంలోని తూర్పు కనుమలల్లో జన్మించి దాదాపు ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో 200 కిలోమీటర్లు ప్రయాణించి ఆంధ్ర రాష్ట్రంలోకి ప్రవేశించి, అదేవిధంగా ఇక్కడ సీలేరు శబరి కలుసుకొని చింతూరు మీదుగా కూనవరం సమీపంలో గోదావరి నదిలో కలుస్తుంది.
ఈ లొకేషన్ చాలా బాగుంది. ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు చక్కటి స్పాటు, చక్కటి లొకేషన్. ఈ ప్రదేశం భవిష్యత్తులో పర్యాటక ప్రదేశంగా ఉండబోతుంది. ఈ ప్రాంతానికి రావడానికి రోడ్డు సౌకర్యం కూడా చక్కగా ఉంది. కొత్త రోడ్డు కూడా వేస్తూ ఉన్నారు.
దీని పక్కలో అటు సైడు అదిగోండి, అటు సైడు అది ఆంధ్ర, ఇది శబరి నది. ఆ ఒడ్డు అవతలికి ఛత్తీస్గఢ్, మనం ప్రజెంట్ ఉన్నది ఒడిశా. ఇదే మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. ఇదే కరెక్ట్గా మనం మూడు రాష్ట్రాల సరిహద్దులో మనం ఉన్నాము చూడండి.
ఈ ప్రదేశానికి రావడానికి కొత్తగా రోడ్డు కూడా నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనం బ్రిడ్జి పైకి వెళ్దాం రండి.
ఇది రెండు రాష్ట్రాల సరిహద్దులో ఈ బ్రిడ్జి ఉంది చూడండి.
ఫ్రెండ్స్, మనం ఒడిశా రాష్ట్రం నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకి వెళ్తున్నాం. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ బ్రిడ్జి నిర్మించారు. ఇదిగోండి, ఇక్కడ నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ప్రారంభమవుతుంది. రైట్ సైడ్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా రాయ్పూర్కు వెళ్ళడానికి దారి అది. లెఫ్ట్ సైడ్లోనేమో కుంట ప్రాంతానికి వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు కుంట ప్రాంతం నుండే మనం చెట్టి జంక్షన్ మీదుగా కూనవరం సమీపంలోని ఈ శబరి నది గోదావరిలో కలిసే ప్రాంతానికి వెళ్దాం. ప్రజెంట్ మనం ఛత్తీస్గఢ్ ఆంధ్ర సరిహద్దులో ఉన్నాం. ఆ బ్లాక్ రోడ్ నుండి ఆంధ్ర, ఈ గచ్చి రోడ్ వరకు ఛత్తీస్గఢ్, రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. ఇక్కడ నుండి చెట్టి మీదుగా మనం కూనవరం వెళ్దాం రండి. స్టేట్ వెళ్తే భద్రాచలం వెళ్తుంది, మనం లెఫ్ట్ తీసుకొని కూనవరం వెళ్దాం. ఇదిగోండి, ఈ జంక్షన్ దగ్గర రైట్కి వెళ్తే భద్రాచలం వెళ్తాం, లెఫ్ట్ సైడ్లో కూనవరం వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి కూనవరం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
విఆర్పురం పోలీస్ స్టేషన్ ఉందానా?
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం కూనవరం సమీపంలోని శబరి నదిపై నిర్మించిన బ్రిడ్జి పైకి వచ్చాం. ఈ బ్రిడ్జే విఆర్పురం కూనవరం మధ్యలో నిర్మించారు. ఒకసారి ఈ బ్రిడ్జి చూసి తర్వాత ఈ శబరి నది గోదావరిలో కలిసే ప్రదేశాన్ని కూడా చూద్దాం. ఫ్రెండ్స్, గోదావరి నది గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలోని త్రయంబకంలో జన్మిస్తుంది. అరేబియా సముద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో ఈ నది జన్మిస్తుంది. మహారాష్ట్ర గుండా ప్రవహిస్తూ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్లోకి ప్రవేశించి ఆ తర్వాత కరీంనగర్, ఆదిలాబాదు, ఉమ్మడి ఖమ్మం, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలలో ప్రవేశిస్తూ కాకినాడ సమీపంలోని సముద్రంలో కలుస్తుంది, బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ గోదావరి నది. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది ఈ గోదావరి నది. భారతదేశంలో గంగా సింధు తర్వాత అతిపెద్ద నది గోదావరి నది. ఈ గోదావరి నది సమీపంలోనే ఎన్నో పట్టణాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. రాజమండ్రి లాంటి పట్టణాలు, అదేవిధంగా భద్రాచలం లాంటి పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి.
కూనవరం దగ్గర శబరి నది బ్రిడ్జి పైన ఉన్నాం. ఇది శబరి నది. ఈ శబరి నది ఇదిగో చూడండి, ఇక్కడ ఆ ముందు కనిపిస్తుంది కదా, అక్కడ గోదావరి. ఆ గోదావరిలో కలిసే ప్రాంతం ఇక్కడే కూనవరం సమీపంలో శబరి నది గోదావరిలో కలిసే ప్రాంతం అదిగో చూడండి.
అటు నుండి వచ్చేది గోదావరి, ఇది శబరి నది. ఈ రెండు అక్కడ అదిగోండి అక్కడ కలుస్తుంది.
ఈ గోదావరి నది 1465 కిలోమీటర్లు ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. అదేవిధంగా సీలేరు, శబరి నది, గోదావరి నదుల గురించి కొంత సమాచారాన్ని తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఫాలో అవ్వండి. ముందు ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you so much all of you.